హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars, Bharatcars Madanapalle అండి. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను, ఈ రోజు ఉండే ఒక వీడియో షూట్ చేశాను. ఈ రోజు కూడా అంటే రెండు వీడియోలు షూట్ చేద్దామని చెప్పి ఇంకో బండితో వచ్చేసినాము. మన ఫేవరెట్ స్పాట్ అండ్ మన ఫేవరెట్ ప్లేస్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పెళ్లి సీజన్ కాబట్టి కొద్దిగా రాలేకపోయినాము. మనం ఏమంటే మనకు మన ఫేవరెట్ ప్లేస్ అండి. ఎందుకంటే చాలా వరకు వీడియోస్ అంతా ఇక్కడ రామ్ తులసి కళ్యాణ మండపంలోనే ఉంటాయి. ఇది మదనపల్లిలోని బైపాస్లో ఉండే రామ్ తులసి కళ్యాణ మండపం అనమాట. బండి అంటే మన ప్రతి వీడియో ఇక్కడే షూట్ చేస్తాము. సో ఓకే రైట్, బండి చూసుకుంటే మనము బండి బ్రిజా అండి, 2019 model Vitara Brezza ZDI plus model. ఎందుకంటే బండి కలర్ వచ్చి మీకు డార్క్ అంటే డేఫాల్ అయింది కాబట్టి డార్క్ డార్క్ అనిపిస్తూ ఉంటుంది. కానీ బండి కలర్ చూసుకుంటే ఎలిఫెంట్ గ్రే అండి. గ్రే కలర్ బండి చాలా వరకు మీకు దూరం నుంచి కానీ ఫోటోలో కానీ బ్లాక్ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది గ్రే కలర్ బండి. బండి పరంగా మాట్లాడుకుంటే 2019 అండ్ ఏపీ బండి. బండి నంబర్ చూసుకుంటే కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు, AP 39 DG 1718 అండి. బండి నంబర్ కూడా చూసుకోవచ్చు, 1718 1718 బండి నంబర్ చూసుకుంటే. ఓకే, ఇంకా బండి గురించి మాట్లాడుకుంటే మనము 2019 ZDI plus అన్నమాట. బండి పరంగా ఒకసారి బండి చూద్దాం రండి మీరు. బండి మీకు టైర్స్ పరంగా మాట్లాడుకుంటే టైర్స్ చూసుకోండి ఒకసారి. టైర్స్ ఇక్కడ చూడండి, ఒకసారి టైర్ చూపిస్తాను. టైర్ అయితే ఫుల్ ఉన్నాయండి, జేకే టైర్స్ అన్నమాట. టైర్లు 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఈ ఇన్సూరెన్స్ చూసుకుంటే ఇన్సూరెన్స్ కూడా ఫ్రెష్ అండి, ఫ్రెష్ ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉందన్నమాట. ఇంకా మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటారా అంటే దీనికి ఏం చేపించే అవసరం లేదని చెప్పి నా ఉద్దేశం. ఏమంటే మీకు డోర్ వైజర్ల కాడ నుంచి ఈ గార్నిష్ అంటే గార్నిష్ బీడింగ్ కాడ నుంచి మీకు ఇక్కడ చూసుకోవచ్చు, హ్యాండ్ క్రోమ్స్ కాడ నుంచి ప్రతిదీ వేపించినారనమాట. అన్నీ బాగున్నాయి. బండి లోపల కూడా ఒకసారి చూద్దాం మనము. లోపల ఇంటీరియర్ చూసుకుంటే ఇంటీరియర్ కూడా అంటే ZDI plus common మీకు 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మారుతి సుజుకిలో ఎప్పుడు కానీ 2 ఎయిర్ బ్యాగ్ వస్తాయి. 2 ఎయిర్ బ్యాగ్ మించి అయితే ఇడు ZDI plus ఏమంటే మీకు ఆటోమేటిక్ మిర్రర్ ఫోల్డింగ్ వస్తుంది అనమాట. మిర్రర్ ఫోల్డింగ్ వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. ఇంకా బటన్ స్టార్ట్ అండి బండి. స్టీరింగ్ విషయానికి వస్తే స్టీరింగ్ లో మీకు స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. రీడింగ్ చూసుకుంటే 1,23,000 అయితే ఉంది. షోరూమ్ సర్వీస్ అయితే లేదు, బయట సర్వీస్ అంట అంతా. ప్రస్తుతానికి మనకు చెప్పింది మేము చెప్తున్నాము, బయట సర్వీస్ చేయించుకుంటారంట. ప్రస్తుతానికి షోరూమ్ అయితే సర్వీస్ లేదు. లోపల ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ ఇక్కడ మామూలు అంటే ఒరిజినల్ ప్లేయర్ అండి, షోరూమ్ ప్లేయరే ఉందన్నమాట. ఏసీ అంతా టోటల్ అంతా బాగా వస్తుంది. బండిలో సస్పెన్షన్ కానీ చిన్న చిన్న శబ్దాలు కామన్ గా ప్రతి బండికి ఉంటాయి. దీంట్లో కూడా చిన్న చిన్న శబ్దాలు అనేవి ఉంటాయి. ఒకసారి బయట అవుట్లుక్ అనేది నేను చూపిస్తానండి. డే ఫాల్ అయింది కాబట్టి మీకు కూడా చీకటి అంటే డే ఫాల్లో మీకు మబ్బుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ బండి అయితే బండి బాగుందండి.
అదే టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, బండి బాగుంది. ఏదైనా ఉంటే మీకు మైనర్ మైనర్ ఏదైనా మనకు ఎక్స్ట్రాగా ఇంకా ఏదైనా చేయించుకోవాలంటే కూడా అది మీ ఇష్టంగా చేయించుకోవచ్చు మీరు కావాలంటే. ఒకసారి డిక్కీ కూడా ఓపెన్ చేసి లోపల కూడా చూపిస్తానండి. లోపల కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. లోపల కూడా మ్యాట్ ఇక్కడ చూడండి, ఓపెన్ చేస్తాను. లోపల చూసుకోండి, ఎక్కడ కానీ యాక్సిడెంటల్ అయితే లేదు బండి అయితే. చూసుకోండి ఒకసారి. స్టెప్నీ అయితే 50% స్టెప్నీ ఉంది. ఇంకా మీకు జాకీ, వీల్నెట్ స్పానర్ అన్ని అయితే బండిలో అయితే ఉన్నాయండి. ఇక్కడైతే ఇది లేదు, ఇది ప్రస్తుతానికి అయితే ఇది లేదండి. ఇక్కడ మ్యాట్ ఒకటి వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మ్యాట్ ఒకటి వస్తుంది, బోర్డు వస్తుంది అనమాట. అదైతే ప్రజెంట్ అయితే లేదు. ఉండేది ఉన్నట్లే చెప్పాలి కాబట్టి బోర్డు అయితే లేదు కాబట్టి. ఇంకా యాక్సిడెంట్ విషయానికి వస్తే యాక్సిడెంట్ అంటూ 100% లేదు. బండి అయితే బాగుంది. ఎందుకంటే ఎక్కడ కానీ ఏ పార్ట్ కానీ మారడం కానీ ఎక్కడ కానీ అంటే టచ్అప్లు కామన్గా ఉన్నాయి. చిన్న చిన్న టచ్అప్లు ఏ బండి, నేను ఈ బండే కాదు ప్రతి బండి కూడా చెప్తా, టచ్అప్లు కామన్గా జరుగుతాయి. ఏ బండికైనా కూడా రబ్బింగ్ పాలిష్ జరుగుతుంది. దాని తర్వాతే మనకు బండి అవుట్లుక్ అనేది వస్తుంది. ఎవరైనా కూడా షో అంటే ఓనర్ దగ్గర నుంచి తెచ్చుకున్న తర్వాత ఓనర్ దగ్గర మనకు ఈ క్వాలిటీ అంటే ఇంత గ్లేజింగ్ అనేది రాదండి, 100%గా రాదు. ఎందుకు వస్తుందంటే మనకు ఎంతసేపు మనకు మన డీలర్ ఎత్తుకుంటే ఇంత మాత్రం పని చేయించి ఇంత అంటే అవుట్లుక్ అనేది తేవడం అయితే జరుగుతుంది. డీలర్ లేకుంటే బండి అస్సలు బండి రూపురేఖలు రావండి. ఇది వాస్తవం ఇది. ఎందుకంటే డీలర్ కూడా కష్టపడతాడు. ఎందుకు తన బండి అంటే ఒక బండి మంచి షైనింగ్ రావాలా అంటే బాగుండల్లా, బాగా గ్లేజింగ్ రావాలా అంటే బాగా నా బండి లుక్ వస్తే కానీ నా బండి సేల్ కాదు అనే ఉద్దేశంతో భయపడి పని చేపిస్తాడండి. కొంతమంది ఉంటారు, అంటే కొంతమంది ఏమంటే ఎట్లుంటారంటే వాళ్ళు ఈవెన్ ఈ డోర్ వైజర్ లేపించే కూడా కకృతి పడతారండి. ఎందుకంటే కొంతమంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు చాలా మంది. ఈ డోర్ల వైజర్ లేపించే కూడా చాలా మంది ఏపీరు. ఎందుకంటే జస్ట్ అది 1000 రూపాయలే, కానీ ఆ 1000 రూపాయలు కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఏమంటే ప్రతి విషయంలో కూడా కాంప్రమైజ్ కాకూడదన్న ఆలోచనలో కాంప్రమైజ్ కాకుండా ప్రతిదీ చేపిస్తారు, బాగా చేపిస్తారు బండి పని. ఎందుకంటే మనకు ఒక 20,000 ఖర్చు పెట్టినా. ఒక్కసారి బ్యానెట్ అనేది ఒకసారి ఓపెన్ చేస్తా. బ్యానెట్ ఓపెన్ చేసి బ్యానెట్ లోపల కూడా ఒకసారి చూపిస్తానండి. బ్యానెట్ చూపిద్దాం ఒకసారి. బ్యానెట్ ఒకసారి ఓపెన్ చేసినాను. బ్యానెట్ చూసుకుంటే బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెట్, ఎక్కడ కానీ ఏ పార్ట్ మారలేదు. ఒకసారి లోపల కూడా చూసుకోవచ్చు మీరు. అంటే ఎక్కడ అంటే ఈ అప్పర్ ఆర్మ్స్ కానీ ఎక్కడ కానీ ఏది కూడా ఏ పార్ట్ కూడా మారిండదు అనమాట బండికి చూసుకుంటే కనుక. ఇంకా లోపల ఇంకో విషయం ఏమంటే మీకు లోపల ఇంజిన్ సెక్షన్ అండి. ఇంజిన్ చూసుకుంటే ఎక్కడ మీకు అంటే డీజిల్ వాష్ అయితే చేపిలేదు ప్రస్తుతానికి అయితే కానీ, డీజిల్ వాష్ చేపిలేదు. కానీ బండి ఇంజిన్ అయితే బాగుంది. ఏమంటే దుమ్ము ఉంటుంది, దుమ్ము కాబట్టి మీకు అట్లా కనిపిస్తూ ఉంటుంది. ఇంజిన్ వాష్ చేపిస్తే కానీ గ్లేజింగ్ ఉంటుంది అనమాట. ప్రస్తుతానికి అయితే ఇంజిన్ వాష్ ఇంకా చేపిలేదన్నమాట వాళ్ళు. ఒకసారి క్లీన్గా అయితే చూసుకోండి మీరు.
ఇంకో విషయం ఏమంటే ఆయిల్ సర్వీస్ అండి. ఆయిల్ సర్వీస్ ఫ్రెష్ అనమాట. ఆయిల్ సర్వీస్ ఫ్రెష్గా చేయించినారనమాట. బండికి మీరు ఆయిల్ సర్వీస్ కూడా చేసే అవసరం అయితే ఉండదు. ఎందుకంటే వాస్తవానికి అబద్ధం కాదు, నిజమైతే చెప్తాను. ఎందుకంటే చాలా మంది అబద్ధం కూడా చెప్పి అమ్మేస్తారు. ఎందుకంటే ఈ ఆయిల్ సర్వీస్ చేయించినారని చెప్పి అబద్ధం చెప్తారు. కానీ అబద్ధం చెప్పే అవసరం అయితే లేదని చెప్పి నా ఫీలింగ్ అండి. ఎందుకంటే వాస్తవంగా ఏముందో అదే మాట్లాడుకోవాలా మనం. కానీ బండి గురించి కూడా, బండి లోపల కూడా, లోపల ఏదైనా కూడా మనం ఏముందో అదే మాట్లాడుకోవాలా. లేనిపోని ఇవన్నీ చెప్పేసి అబద్ధంగా బండి అయితే అమ్మకూడదని చెప్పి నా ఫీలింగ్. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పిన, ఎందుకంటే మనం కరెక్ట్గా ఉన్నప్పుడు, మనం కరెక్ట్గా ఉంటే అన్నీ కరెక్ట్గా ఉంటాయి. లేదా మనం అంటే ఒకసారి మనం కూడా తప్పడుగు వేసినామంటే, నేనైనా కూడా ఒకసారి తప్పడుగు వేసి మీకు అబద్ధం చెప్పి బండి అమ్మేసి అంటే ఆ దీంతో సంపాదించిన డబ్బు నాకు ఏమంటే అదే అలవాటు అయిపోతుంది. నేనైనా కూడా నేను ఓపెన్గా చెప్తాను, అలవాటు అయిపోతుంది. అదే దారిలో నేను పోతాను. ఆ దారి అయితే నాకు వద్దు. మనం నీతి నిజాయితీగా పోదాం, మంచి బండి అమ్ముదాం అని చెప్పి చాలా వరకు నేను చెప్తా. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తానా, ఎందుకంటే మొన్న నుంచి రిక్వెస్ట్ చేస్తానా. ఎందుకంటే మదనపల్లిలో మనం మంచి బండ్లు ఇద్దాము అంటే మనం మన కస్టమర్ బయట తీసుకొని పోయినా కూడా మంచి బండి తీసుకోవాలా, మంచి బండి మదనపల్లిలో తెచ్చుకున్నాను అని చెప్పి మన పేరు చెప్పుకోవాలి. అంతేగాని మదనపల్లిలో బండి తీసుకున్నా అక్కడ మోసపోయినా, మదనపల్లిలో బండ్లు బాగలేవు, అక్కడంతా క్రాసింగ్ చేస్తారు, అక్కడ మీడియేటర్లు బాగలేరు అని చెప్పి ఈ మాట చెప్పకూడదు అని చెప్పి నేను చాలాసార్లు ఆలోచించిన. మా ప్రతి డీలర్కి, ప్రతి కస్టమర్కి, అంటే సారీ ప్రతి మీడియేటర్కి చెప్పేది ఏమంటే, మీరు డైరెక్ట్గా ఓనర్ టు ఓనర్ అంటే కొనే వాళ్ళకి అమ్మే వాళ్ళకి బయ్యర్ సెల్లర్కి వ్యాపారం చేయించండి. మీ కమిషన్ మీరు తీసుకోండి. ఎవరైనా కూడా దయచేసి క్రాసింగ్ అనేది చేయకుండా పని చేయండి. ఎందుకంటే మన మదనపల్లి పేరు మనం నిలబెట్టుకుందాము, మదనపల్లిలో బండ్లు బాగుంటాయని చెప్పి. అందుకంటే ఆ ఉద్దేశంతోనే నేను కూడా మంచి బండ్లు అమ్ముతున్నాను. ప్లస్ ఏమంటే మంచిగా మదనపల్లి పేరు కోసం నేను చెప్తాను కదా, 100% నేను చెప్తాను. ఎవరు కూడా చేసిండ్రు అంటే కొన్ని మనం చెప్పుకోకూడదు, అన్ని మన పర్సనల్గా మనం చెప్పుకుంటే అవి బాగుండవు. కాబట్టి కొన్ని నా దగ్గర నుంచి తీసుకొని ప్రతి కస్టమర్కి తెలుసు నేను ఎట్లా రిసీవ్ చేసుకునింటా, ఎట్లా మాట్లాడింటా, వాళ్ళకి ఏ పరంగా నేను హెల్ప్ చేసింటా, ఎట్లా వాళ్ళకి సర్వీస్ ఇచ్చింటా అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే లైవ్లో వచ్చిన తర్వాతే అర్థమవుతుంది. చాలా వరకు ఫోన్లో మాట్లాడుకుంటే ఏమీ అర్థం కాదు. దయచేసి ఈ బండి ఫోటోలు కానీ వీడియోస్ కోసం కానీ నాకు కాల్ చేయండి. వాళ్ళకి పర్సనల్గా నేను రేట్ అయితే చెప్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మా కింద స్క్రోలింగ్ అయ్యే 3 నంబర్లు కూడా కాల్ చేయండి. ఎవరైనా కూడా మీకు రెస్పాన్స్ అవుతారు. అండ్ ఇంకో విషయం ఏమంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబర్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ మీ ఫ్రెండ్ కూడా ఫార్వర్డ్ చేసి, అంటే మీరు కూడా కొద్దిగా నాకు హెల్ప్ చేసినట్లు ఉంటుంది. ఫార్వర్డ్ చేస్తే మంచి మంచి వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా చూస్తారని చెప్పి ఆశిస్తూ నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.